Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం కడుపులో కఫంతో బాధపడే వారికి ఈ కఫాన్ని తగ్గించే ఒక అద్భుతమైన ఆయుర్వేదిక్ మెడిసిన్ గురించి చెప్తాను. చాలా మంది కూడా ఈ కఫంతో బాధపడుతుంటారు, సరిగా డైజెషన్ కాదు, కడుపులో ఎప్పుడు ఉబ్బరంగా కడుపు నిండుగా ఉన్నట్టు ఏం తినలేము, డైజెషన్ కాకుండా ఇబ్బంది పడుతుంటారు. ఈ కఫంతో బాధపడేవారు గొంతులో ఏదో తట్టుకున్నట్టుగా ఏదో కఫం ఉన్నట్టుగా ఫీల్ అవుతూ ఉంటారు కూడా. దీనికి సులభమైన చికిత్స చెప్తాను, డైలీ వారీ చికిత్స కూడా చెప్తాను. సులభ చికిత్స ఒకటే, ఉదయం లేవగానే 2 లీటర్ల గోరువెచ్చటి నీళ్ళలో కొద్దిగా ఒక చెంచాడంత, అంటే ఉప్పు ఉప్పుగా వచ్చేంత ఉప్పు వేసుకొని కడుపు నిండా తాగేసేయాలి. 1 నుంచి 2 లీటర్లు తాగాలి కనీసం. కడుపు ఫుల్గా గొంతు దాకా వాటర్ తాగాలి. తాగిన తర్వాత 5 నిమిషాలు, అంటే ఇది బీపీ ఉన్న వాళ్ళు మాత్రం కొంచెం తక్కువ మోతాదులో వాడుకోండి ఉప్పుని. 5 నిమిషాలు కడుపును నిదానంగా అటు ఇటు ఊపండి. ఒక్కసారి వంచి కనుక, కడుపును వంచి కనుక మీరు గొంతులో 2 వేలు కనుక పెట్టినట్లయితే దానంతట అదే కఫం అనేది ఆటోమేటిక్ గా ఒక పైపు లాగా వాటర్ లాగా పడిపోతూనే ఉంటుంది. ఓకేనా? అట్లా కడుపులో ఉన్న కఫం మొత్తం తీసేయచ్చు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అలా చేయడం మాకు ఇష్టం ఉండదు సార్, నాకు వామిటింగ్ అంటే భయము, వామిటింగ్ చేసుకోను, పెయిన్ వస్తుంది అది ఇది అనుకునే వాళ్ళకు నేను చెప్తాను. దీనికి వచ్చేసి లవణ భాస్కర చూర్ణం గుర్తుపెట్టుకోండి. లవణ భాస్కర చూర్ణం, లవణ భాస్కర చూర్ణంతో పాటు అదొక 100 గ్రాములు, దాంతో పాటు దాడి మస్తకి, లవణ భాస్కర చూర్ణం అంటే దాడి మస్తకి, ఇవి రెండు సమభాగాలుగా తీసుకొని బాగా కలిపి ఉదయం ఒక చెంచా గోరువెచ్చని నీళ్ళలో పరికడుపునే తీసుకుంటూ ఉండాలి. ఇలా ప్రతిరోజు తీసుకుంటూ ఉన్నట్లయితే ఒక చెంచా కన్నా ఫస్ట్ తక్కువ మోతాదు తీసుకోవడం, తర్వాత క్రమక్రమంగా పెంచుకోండి. ఇలా ప్రతిరోజు కనుక తీసుకుంటున్నట్లయితే కడుపులో ఉన్న కఫం అనేది క్రమక్రమంగా కరిగిపోయి మోషన్స్ ద్వారా బయటికి వెళ్ళిపోవడం అనేది జరుగుతుంటుంది. కడుపులో యాసిడిటీ, అల్సర్ ఇలాంటి సమస్యలకు కూడా ఈ చూర్ణం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కొన్ని భస్వాలు ఉంటాయి, బట్ పేర్లు చెప్తాను, దాన్ని యాడ్ చేయడం మాత్రం మీరు సొంతగా చేయొద్దు. మీకు కావాల్సిన సమస్య ఉన్నప్పుడు డాక్టర్ల పర్యవేక్షణలోనే ఈ భస్వాలు యాడ్ చేసుకోవాలి. ఒకటి వచ్చేసి కపర్తిక భస్వం ఒకటి ఉంటుంది, దీనికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దీంతో పాటు శంఖ భస్వం, ఈ రెండు భస్వాలు కూడా ఈ కఫాన్ని, కఫతత్వంతో కలిగించే ప్రతి ప్రాబ్లం కూడా క్యూర్ చేయడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఇలాంటి భస్వాలను యాడ్ చేసేటప్పుడు వాటి మోతాదు గురించి, వాటి అంటే ఆ మోతాదు ఎలా కలపాలి అనేది మీ సమస్యను బట్టి ఉంటుంది, సమస్య తీవ్రతను బట్టి ఉంటుంది. కాబట్టి డైరెక్ట్ గా ప్రయోగం చేయొద్దు. ఈ రెండు భస్వాలు చాలా పవర్ఫుల్ ఉంటాయి. అంతేకాకుండా సమస్య స్టమక్ సంబంధించినటువంటి అన్ని రకాల సమస్యలు కూడా ఇవి క్యూర్ చేస్తాయి. ఓకేనా? సో ఈ విధంగా కడుపులో ఉన్న కఫాన్ని దానంతట అదే బయటికి రావాలన్నా ఒక చిట్కా, లేదా కడుపులో ఉన్నది కడుపులోనే ఖతమైపోవాలన్నా కూడా ఇప్పుడు నేను చెప్పిన ఈ చిట్కా అనేది చక్కగా పనిచేస్తుంది వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్. కొంచెం స్వీట్ పదార్థాలు తగ్గించడం అనేది అలవాటు చేసుకోవడం మంచిది. ఎక్కువగా గోరువెచ్చని నీరు తాగండి, దాని ద్వారా ఈ కఫం అనేది క్రమక్రమంగా లోపల నుంచి మోషన్ ద్వారా బయటికి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఓకే, దీనికి త్రిఫల చూర్ణం కూడా కొంతవరకు సహాయం చేస్తుంది. వీడియో త్రిఫల చూర్ణాన్ని కూడా వాడుకోవచ్చు మనం. ఓకేనా? సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అద్భుతమైన వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.